ఉన్నా కూడా నిరుపేదలు తలరాతలు మాత్రం మారలేదు ఇంకా. వారి కుటుంబాలలో చదువుల దీపాలను వెలిగిస్తేనే ఈ తరంతో పాటు రాబోయే తరాల కూడా వారి తలరాతలు కూడా మారుతాయి. నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి గర్వంగా కూడా ఈ వేదిక మీద నుంచి చెప్పాను అని చెప్పి కూడా సగర్వంగా చెప్తా ఉన్నాను.
మామా మామా జగన్ మామ, చేస్తున్నాం నీకు వందనం. మామ మామ జగన్ మామ, నీ పాలన మాకు వరం. అమ్మ ఒడి అనే పథకం.